Hi friends, welcome to Devansh Study Circle. T S D S C prepare అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం అకాడమిక్ పుస్తకాలలో ఉన్నటువంటి లైన్ టు లైన్ సమాచారాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మూడో తరగతి నుంచి ఆరో తరగతి వరకు మనము ఈ ఈవీఎస్ మూడు నాలుగు ఐదు అలాగే ఆరో తరగతి సైన్స్ కూడా మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏడవ తరగతిలో ఆరు పాఠాలు కంప్లీట్ కావడం జరిగింది. ఈరోజు ఏడవ పాఠం మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఏడవ పాఠం విద్యుత్ ప్రవాహం, విద్యుత్ ప్రవాహం ఫలితాలు. L E D light emitting diode, light emitting diode L E D full form. తర్వాత టార్చ్ లైట్ సెల్లో జింకు చేసిన జింకుతో చేసిన లోహపు పాత్ర ఉంటుంది. ఇది ఇది రుణ ధ్రువంగా పనిచేస్తుంది. మధ్యలో ఉండే లోహపు మూత కలిగిన కార్బన్ కడ్డీ అంటే గ్రాఫైట్ ఉంటుంది. ఇది ధన ధ్రువంగా పనిచేస్తుంది. కార్బన్ కడ్డీ చుట్టూ కార్బన్ పొడి, అమోనియం క్లోరైడ్లు ఉంటాయి. ఓకే, సంకేతాలు ఉపయోగించి వలయాన్ని సంకేతాలు ఉపయోగించి గీసిన వలయాన్ని వలయపాఠం అంటారు. వలయంలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఘటాలు విద్యుత్ జనకాలుగా ఉంటాయి. విద్యుత్ వలయంలో ఉన్న స్విచ్ను వేసినప్పుడు వలయం పూర్తవుతుంది. అనగా బ్యాటరీ తన ధన ధ్రువాన్ని రుణ ధ్రువానికి కలిపినట్లు అవుతుంది. దీన్ని మూసి ఉన్న వలయం క్లోజ్డ్ సర్క్యూ సర్క్యులేట్ అంటారు. విద్యుత్ వలయంలో ఉన్న స్విచ్ను ఆపివేసినప్పుడు ఆఫ్ వలయం తెరుచుకుంటుంది. అనగా బ్యాటరీ ధన ధ్రువానికి రుణ ధ్రువానికి మధ్య సంబంధం తెగిపోతుంది. దీన్ని తెరిచిన వలయం ఓపెన్ సర్క్యూట్ అంటారు. శ్రేణి వలయంలో విద్యుత్ ప్రవాహం ఒకే ఒక దారి వెంట మాత్రమే ఉంటుంది. అన్ని పరికరాలు ఈ దారిలోనే అమరి ఉంటాయి. మనకు ఈ విద్యుత్తుకు సంబంధించినటువంటి విషయ విషయాన్ని మనం ఈరోజు తెలుసుకోవడం జరుగుతుంది. తర్వాత వీటిలో ఏ ఒక్కదాన్ని తొలగించినా వలయం పనిచేయదు. అప్పుడు దాన్ని అసంపూర్ణ వలయం అంటారు. ఘటాలను శ్రేణిలో కలపడం వలన బ్యాటరీ తయారవుతుంది. వివాహాలు, పండగలు మొదలైన శుభకార్యాలలో విద్యుత్ బల్బులను శ్రేణి పద్ధతిలోనే కలుపుతారు. సమాంతర వలయంలో విద్యుత్ ప్రవాహానికి రకరకాల మార్గాలు ఉంటాయి. ఈ వలయంలో ప్రతి బల్బు ప్రత్యేకంగా అమరి ఉంటుంది. ఒకవేళ ఏదైనా ఒక బల్బును తొలగించినా కూడా విద్యుత్ ప్రవాహం జరుగుతూనే ఉంటుంది. మన ఇళ్లలో కరెంట్ సమాంతర వలయంలో కలుపుతారు. మన ఇళ్లలో electric cooker, electric heater, electric ఇస్త్రీ పెట్టె మొదలైన వాటిలో నిక్రోమ్తో చేసిన తీగ ఉంటుంది. దీన్ని దీన్ని పరికరం ఫిలమెంట్ అంటారు. ఫిలమెంట్ విడుదల చేసిన ఉష్ణం దాన్ని తయారు చేసిన పదార్థం, తీగ పొడవు, తీగ మంచం, తీగ మందం అనే అంశాల మీద ఆధారపడి ఉంటుంది. కాంపాక్ట్ ఫ్లోరసెంట్ బల్బుల విద్యుత్ వినియోగాన్ని తగ్గిస్తాయి. కాం కాంపాక్ట్ ఫ్లోరసెంట్ బల్బులు విద్యుత్ వినియోగాన్ని తగ్గిస్తాయి. ఫ్యూజ్ను శ్రేణి వలయంలో అమరుస్తారు. దీనిని ఉష్ణాన్ని గ్రహించినప్పుడు తొందరగా కరిగిపోయే మిశ్రమ లోహంతో తయారు చేస్తారు. వలయంలో ఎక్కువ పరిమాణంలో విద్యుత్ ప్రయాణించినప్పుడు వేడికి ఫ్యూజ్ కరిగిపోతుంది. వలయంలో ఖాళీ ఏర్పడుతుంది. అందువల్ల వలయం తెగిపోయి విద్యుత్ ప్రవాహం ఆగిపోతుంది. అందువల్ల వస్తువులు కాలిపోకుండా రక్షణ పొందుతాయి. ఈ మధ్య కాలంలో ఫ్యూజ్కు బదులుగా మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్లను ఎక్కువగా వాడుతున్నారు. రక్షిత పరిధిని దాటి విద్యుత్ ప్రవాహం వచ్చినప్పుడు అవి తమంతట తామే స్విచ్ ఆఫ్ అవుతాయి. విద్యుత్తును యూనిట్లలో లెక్కిస్తారు. వాటేజ్ అనేది బల్బు ఎంత శక్తివంతమైన కాంతిని ఇస్తుందో తెలుపుతుంది. వాట్స్. బల్బు వాటేజ్ పెరిగే కొద్దీ విద్యుత్ వినియోగం ఇచ్చే కాంతి పరిమాణం పెరుగుతాయి. ఒక కిలోవాట్ వెయ్యి ఒక్క కిలోవాట్ వెయ్యి వాట్లకు సమానం. ఒక కిలోవాట్ వెయ్యి వాట్లకు సమానం. ఏదైనా విద్యుత్ పరికరం ఒక గంటలో ఒక కిలోవాట్ విద్యుత్ను వినియోగించిన వినియోగించుకున్నట్లయితే దాన్ని ఒక యూనిట్ లేదా కిలోవాట్ అంటే గంట కిలోవాట్ గంట అంటారు. మైకేల్ ఫారడే అనే శాస్త్రవేత్త ఒక తీగ చుట్టలో అయస్కాంతాన్ని అటు ఇటు కదిలించినప్పుడు దానిలో విద్యుత్ ప్రవాహం ఏర్పడుతుందని గుర్తించాడు. దీన్ని ఆధారంగా చేసుకొని విద్యుత్తును విద్యుత్ డైనామోను తయారు చేశాడు. మైకేల్ ఫారడే ట్రాన్స్ఫార్మర్ను కనుగొన్నాడు. ఓకే, మిగతా ఎనిమిదవ పాఠం మరొక వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్.